మండుటెండల్లోనూ కూటమి నేతలు ముమ్మరంగా ప్రచారాలు చేస్తున్నారు. అడుగడుగునా ప్రజలు నీరాజనాలు అందుకుంటూ ఇంటింటికి తిరుగుతున్నారు. కూటమి మేనిఫెస్టో అంశాలు, సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. మేనిఫెస్టోకు ఆకర్షితులైన వైకాపా నాయకులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులతో కలిసి వ్యాపారస్తులను, ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. అనపర్తిలోని ఓ దుకాణంలో రామకృష్ణారెడ్డి చెప్పులు పాలిష్ చేసి పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. కోనసీమ జిల్లా తాళ్లరేవు మండల ప్రజాపరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ పదవిని వదిలి కూటమి అభ్యర్థి బుచ్చిబాబు, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు సమక్షంలో తెలుగుదేశం కండువా కప్పుకున్నారు. ఆమెతో పాటు వివిధ పంచాయతీలకు చెందిన సర్పంచులు తెలుగుదేశంలో చేరారు. అనంతరం కూటమి నేతలతో కలిసి మట్లపాలెం, పటవల గ్రామాల్లో ప్రచారాల్లో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకీపర్రు గ్రామ సర్పంచ్ జ్యోతి, వార్డు సభ్యురాలు, కీలక వైకాపా నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం అభ్యర్థి వెనిగండ్ల రాము కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నియోజకవర్గంలో 5 ఏళ్లుగా వైకాపా నేతల దోపిడీతో ప్రజలు విసిగిపోయారని వెనిగండ్ల రాము విమర్శించారు. కూటమి అధికారంలోకి వచ్చాక దోపిడీలకు అడ్డుకట్ట వేసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని వెనిగండ్ల హామీ ఇచ్చారు. మోసపూరిత వాగ్దానాలు, అరాచక పాలనతో విసిగిపోయిన ప్రజలు వైకాపాను ఇంటికి పంపేందుకు సిద్ధమయ్యారని తెదేపా పర్చూరు అభ్యర్థి ఏలూరి సాంబశివరావు అన్నారు. మార్టూరులో ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెదేపా అధికారంలోకి రాగానే అమలు చేసే పథకాల గురించి ఓటర్లకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి సోదరుడు నరసింహారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిరంతరం ప్రజల మధ్యలో ఉంటే పుత్తా చైతన్యరెడ్డిని గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. సూపర్ 6 పథకాలు, కూటమి మేనిఫెస్టోతో అన్ని వర్గాలకు లబ్ధి చేకూరేలా ఉందని ఇంటింటికి తిరిగి వివరించారు. నంద్యాల జిల్లా డోను నియోజకవర్గ కూటమి అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. బేతంచెర్ల మండలం బుగ్గానిపల్లి తండాలో ఓటర్లకు సూపర్ 6 పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి స్వాగతం పలికారు.